అందరికీ నమస్కార్. నాది కోనాపూర్ విలేజ్, ఆమనగల్ మండల్. ఇక్కడ లోని మార్కెట్కి వచ్చిన నిన్న నిన్న లోని మార్కెట్లో లేట్ అయిందని చెప్పేసి అన్న రైతుల దగ్గర గణేష్ అన్న మంచి మంచి ఆవులు ఇప్పించిండు. మనకు ఒక తొమ్మిది ఆవులు తీసుకున్నా ఈరోజు పొద్దున్న నుంచి. ఆ, మంచి రేట్లకు ఇప్పించిండు. మంచి ఆవులు ఇప్పిస్తాడు, మంచి రేట్కి ఇప్పిస్తాడు. ఒక సన్నులు గిట్లా అన్ని గ్యారంటీ ఇస్తాడు. మనకు గూదెళ్ళినా గ్యారంటీ ఇస్తాడు. మంచి మంచి ప్యాచ్ ఆవులు తీస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, చాలామంది రైతులు Loni Market వెళ్ళి ఆవులు తీసుకుంటున్నారు. ఈ Loni Market వచ్చేసి మనకు షిర్డి నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ప్రతి బుధవారము ఆ, ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు అయితే ఈ మార్కెట్ అనేది ఉంటుంది. ఈ మార్కెట్లో రెండు వేలకు పైగా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు వస్తాయి. ఒక రెండు వందల నుంచి మూడు వందల దూడలు వస్తాయి. దూడ దూడలు కూడా చాలా తక్కువ రేట్లు ఉంటాయి. మీకు ప్రెగ్నెంట్ ఆవులు కావాలన్నా, డెలివరీకి రెడీగా ఉన్న ఆవులు కావాలన్నా, ఫస్ట్ లాక్టేషన్ దూడలు, హీఫర్స్ కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి నలభై వేల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. డెబ్బై డెబ్బై ఐదు వేలలో ఇరవై లీటర్లు, ఇరవై రెండు లీటర్లు ఇచ్చే ఆవులు ఇక్కడ దొరుకుతాయి మీకు. ముప్పై ముప్పై ఐదు లీటర్లు పైన పాలిచ్చే ఆవులు కూడా దొరుకుతాయి. కానీ ఎక్కువ మంది రైతులు ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు ఎక్కువ కొనుగోలు చేస్తారు. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కూడా Loni Market నుంచి చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణకి ఈ మార్కెట్ అనేది చాలా దగ్గర కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా పది ఆవులకు ఇరవై ఐదు వేల నుంచి ము- ముప్పై ఐదు వేలలో ఇక్కడ ఆంధ్ర తెలంగాణకు వస్తాయి. Thank you.